నేనే పునరుత్థానం జీవమని పలికిన క్రీస్తుకు జయ హో. చెప్పిన విధముగా మూడవ నాడు ఉత్థానుడాయెను జయ హో. చెప్పిన విధముగా మూడవ నాడు ఉత్థానుడాయెను జయ హో. జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా, జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా. హల్లెలూయా, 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 హల్లెలూయా.
క్రీస్తునాథుని యందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభుని యొక్క మరణ ఉత్థానాలను జరుపుకుంటున్నటువంటి మనకు ప్రభు అయినటువంటి దేవుడు తన ఆశీర్వాదాలను కుమ్మరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన మరణించి మూడో నాడు తిరిగి లేచి సజీవులు సజీవుడైనటువంటి దేవుడు, ఇదిగో మీరును సజీవులుగా అవ్వడానికి నేను మీకు సర్వదా నిత్యము కూడా తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తూ ఉన్నారు. మ్రానికొమ్ముల ఆదివారం రోజున మనందరం కూడా చక్కనైనటువంటి పూజలో పాలు పంచుకొని మ్రానికొమ్ములతో ఊరేగింపుగా క్రీస్తు ప్రభుని దావీదు కుమార హోసానా అనేటటువంటి పాటలతో దేవుని స్తుతించి దేవుని మహిమపరచి పూజలో పాలు పంచుకున్నాం. మరి ఈ యొక్క మాట చెప్పినటువంటి ఆనాటి ప్రజలు దావీదు కుమార హోసానా అని పలికినటువంటి ప్రజలే ఇదిగో ఈయనను సిలువ వేయుడు అనే మాటలతో ప్రభుని వెక్కిరించి ఆయన మోము మీద ఉమ్మి ఊస్తూ ఆయనను హేళన చేస్తూ అనేకమైనటువంటి పాటులకు కష్టాలకు గురి చేశారు. మరి ఈ రోజున ఇన్ని పాట్లను, ఇన్ని అవమానాలను, ఇన్ని హేళనలను ఎదుర్కొన్నటువంటి క్రీస్తు ప్రభు మరలా తిరిగి లేచి నేను నిజమైనటువంటి దైవ కుమారుడను, ఇదిగో మూడవ నాడు తిరిగి లేచి మీ మధ్యన నిలుచున్నటువంటి మహిమాన్వితుడైనటువంటి దేవుడను అని తెలియపరుస్తూ క్రీస్తు ప్రభు ఉత్థాన క్రీస్తు మనందరినీ కూడా తన ఉత్థానములో పాలు పంచుకోవడానికి ఆహ్వానిస్తూ ఉన్నారు.
మ్రాని కొమ్మలలో ఏ విధంగానైతే ఆ కొట్టొచ్చేటటువంటి పచ్చదనం కనిపిస్తూ ఉందో, అదే విధమైనటువంటి పచ్చదనాన్ని మన జీవితాలలో ప్రభు నింపడానికి సిద్ధంగా ఉన్నారు. అటువంటి పచ్చదనంతో, అటువంటి ప్రభు ఇస్తూ ఉన్నటువంటి ఉత్థానమైనటువంటి జీవితంతో మనందరం కూడా ఎదగాలని, ప్రభు యొక్క దయలో, ప్రభు యొక్క కృపలో మనందరం బలపడాలని ఉత్థాన క్రీస్తు ఆహ్వానిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరులారా, మీకును మీ కుటుంబాలకు, మరీ ముఖ్యంగా S M J Creations YouTube channel చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా హృదయపూర్వకంగా ఉత్థాన పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఉత్థాన క్రీస్తు మిమ్ములను తనకు ఒక విలువైనటువంటి వస్తువులుగా వినియోగించుకుంటూ మిమ్ములను మీ కుటుంబాలను ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా ఉత్థాన పండుగ శుభాకాంక్షలు. Happy Easter to all of you. Thank you. Take care. God bless you.
మరణపు ముల్లును విరిచెనని వెలుగెత్తి చాటెదము జయ హో. మన విశ్వాసమే శాశ్వతమని సంతసించెదము జయ హో. మన విశ్వాసమే శాశ్వతమని సంతసించెదము జయ హో. జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా, జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా. హల్లెలూయా, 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 హల్లెలూయా.